Hi friends, welcome to Kushi YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు భరోసా, అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన మన ఏపీ ప్రభుత్వం ప్రత్యేకమైన అప్డేట్స్ని అయితే ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఈ అప్డేట్స్ అనేటివి ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ ఈ రైతు భరోసా అమౌంట్ అనేది జమ కావాలంటే ఏం చేయాలి, అంతేకాకుండా ఈ రైతు భరోసా అమౌంట్ అనేది జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఈ రైతు భరోసా డబ్బులు అనేవి గతంలో మూడు వేలు చొప్పున మూడు విడతలుగా పడడం అయితే జరిగేది ఏడాదికి. ఇప్పుడైతే ఒకేసారి ప్రతి ఒక్కరికి అయితే ఈ రైతు భరోసా ఒకే చొప్పున ఎనిమిది వేల ఐదు వందల రూపాయలనైతే అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఎనిమిది వేలు కూడా ప్రతి ఒక్కరికి అయితే అందజేయడం అయితే జరుగుతుంది మన సీఎం చంద్రబాబు గారు. అదేవిధంగా పంట నష్ట పరిహారానికి సంబంధించిన ఇన్పుట్ సబ్సిడీ పథకంకి సంబంధించి అయితే చూడడం అయితే జరిగితే ప్రతి ఒక్కరికి అయితే ఈ ఇన్పుట్ సబ్సిడీ తొమ్మిది వేల నుంచి పదమూడు వేల రూపాయల వరకు అయితే పంట నష్ట పరిహారం అంటే పంట ఎలా నష్టపోయిందో ప్రతి ఒక్కరూ అయితే వారి రైతు భరోసా కేంద్రంలో కానీ లేదా సచివాలయంలో కానీ అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి అయితే ఈ నష్ట పరిహారం కింద అంటే ఒక రెండు నెలల నుంచి బయట ప్రదేశాల్లో వర్షం పడడం వల్ల మన ఏపీలో ప్రతి ఒక్కరికి అయితే పంట నష్ట పరిహారం జరగడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరికి ఇలా నష్టపోయిన ప్రతి ఒక్కరికి అయితే ఆ పంటకు సంబంధించి ఎంత నష్టపోయి ఉన్నారో ప్రతి ఒక్కరికి అయితే ఈ ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అనేవి జమ చేయడం అయితే జరుగుతుంది అని ప్రత్యేకంగా వెల్లడించారు. అదేవిధంగా అయితే ప్రతి ఒక్కరికి ఈ డబ్బులను నేరుగా జమ కావాలంటే ఏం చేయాలి, అంతేకాకుండా ప్రతి ఒక్కరికి అయితే ఈ రైతు భరోసాకు సంబంధించిన కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని టచ్ చేసి ప్రతి ఒక్కరూ అయితే వారి పట్టా పాస్బుక్ మరియు అయితే ఆధార్ కార్డ్ నెంబర్ని టచ్ చేసి వారికి ఈ లింక్లో అప్డేట్ అయి ఉందా లేదా, అసలు ఈకేవైసీ పెండింగ్లో ఉంటే ప్రతి ఒక్కరూ అయితే ఈకేవైసీలో పెండింగ్లో ఉన్న ప్రతి ఒక్కరూ అయితే వారి గ్రామ వార్డు సచివాలయాల దగ్గరికి వెళ్ళి అయితే అప్లై చేసుకోవచ్చు, లేదంటే రైతు భరోసా కేంద్రం దగ్గరికి వెళ్ళి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇలా అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి అయితే ఈ ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు మరియు రైతు భరోసా డబ్బులు అనేవి నేరుగా ఒకేసారి రైతుల ఖాతాలో జమ కాబోతున్నాయి. అంతేకాకుండా రెండు కొత్త ప్రూఫ్లను అయితే అడగడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఈ ప్రూఫ్లు అనేటివి కావాలంటే ఏం చేయాలంటే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అప్లై చేసుకొని ఉన్న ప్రతి ఒక్కరికి అయితే ఆధార్ కార్డ్ మరియు మరియు పట్టా పాస్బుక్ ఈ రెండింటి కలిగి ఉన్న వారందరికీ అయితే ఈ అమౌంట్ అనేది నేరుగా వారి ఖాతాలోని జమ అవడంతో పాటు డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులు అనేటివి అందజేయడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. ఈ క్రాప్లో ఈకేవైసీలో నమోదై ఉండి సకాలంలో ప్రతి ఒక్కరూ అయితే అప్లై చేసుకున్న వారందరికీ అయితే ఈ ఇన్పుట్ సబ్సిడీ మరియు రైతు భరోసా డబ్బులు అనేవి నేరుగా వారి ఖాతాలోనే జమ అవడంతో పాటు వారందరికీ అయితే బ్యాంకుల ద్వారా డబ్బులు అనేవి జమ అయిన వారికి ఈ అమౌంట్ అనేది ఎలా జమ అవుతున్నాయి, అసలు ఈ అమౌంట్ అనేది జమ చేయాలంటే ఏం చేయాలన్న విషయంపై అయితే కూడా ప్రతి ఒక్కరికి అయితే క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది మన సీఎం చంద్రబాబు గారు. అదేవిధంగా అయితే ప్రతి ఒక్కరికి ఈ రైతు భరోసా అన్నదాత సుఖీభవ పథకం పేరున డబ్బులు అనేవి జమ చేయడంతో పాటు లింక్ ఉన్న వారికి మాత్రమే మెసేజ్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఈ లింక్ అనేది బ్యాంకు ద్వారా అయితే చేయించుకోవాలి. ఈ బ్యాంక్లో ఆధార్ కార్డ్ నెంబర్ మరియు ఫోన్ నెంబర్ లింక్ చేయించుకున్న వారందరికీ మన ఏపీ ప్రభుత్వం రిలీజ్ చేసిన నిధుల ద్వారా ప్రతి ఒక్కరికి అయితే అమౌంట్ అయిన జమ చేసిన వెంటనే లింక్ ద్వారా అయితే అమౌంట్ అనేది జమ చేయడం అయితే జరుగుతుందని, ఆ లింక్ ద్వారా అయితే వారికి మెసేజ్ అయితే రావడం జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. అంతేకాకుండా ప్రతి ఒక్కరికి ఈ ఇన్పుట్ సబ్సిడీ పంట నష్ట పరిహారం అమౌంట్ అయితే జమ చేయాలంటే ప్రతి ఒక్కరూ అయితే అప్లై చేసుకొని ఉండాలి. అదేవిధంగా వారు తీసుకున్నప్పుడు అంటే పంట ఎలా పండింది, పంట పంట నష్టపోయినప్పుడు వారికి పంట నష్ట పరిహారం కింద డబ్బులు అనేవి జమ కావాలంటే పంట నష్టపోయినప్పుడు వారికి ఇమేజ్ని అయితే అప్డేట్ చేయడం వల్ల సచివాలయాల ద్వారా లేదంటే రైతు భరోసా కేంద్రాల్లో వారు పంట నష్టపోయినప్పుడు వారి పంట ఫోటోలను అయితే వారికి ఇవ్వడం ద్వారా, అదేవిధంగా అప్లై చేసుకోవడం ద్వారా ఆ పంట నష్టపోయిన పంట పరిహారం సంబంధించి అమౌంట్ అయితే తిరిగి మళ్ళీ మన ప్రభుత్వం అయితే తిరిగి వారికి అయితే చేర్చడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వెల్లడించారు. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, లింక్ ద్వారా అయితే తెలుసుకోవచ్చు. సో చూసారా అండి, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని అయితే ఎలా అయినా షేర్ చేయవచ్చు. ప్రతి ఒక్కరూ అయితే షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching our video.